ఇదిగో అక్క నీ పేరు రాజేశ్వరి మీ ఆయన పేరు బాబురావు ఈ ఐదేళ్ల జగనన్న పాలనలో మీకు మీ కుటుంబానికి అమ్మఒడి ఆటో నేస్తం పథకం కింద లక్షా రెండు వేల రూపాయలు లబ్ధి చేకూరింది ఈసారి కూడా తప్పనిసరిగా మన జగనన్నకు ఓటేయాలా ఒక్క నిమిషం ఆగండి అక్క డి గట్ర ఏం వద్దులేక ఏంటక్క ఇదే ఈ ఐదేండ్లలో బటన్ నొక్కి మాకిచ్చిందంతా చెప్పావు మరి అలాగే ఈ ఐదేండ్లలో మా దగ్గర ఎంత నొక్కాడో మేం చెప్పాలిగా ఇటీవ్ చెప్తా విను ఐదు సంవత్సరాల క్రితం ఇసుక ఫ్రీగా దొరికేది ఇప్పుడు అదే ఇసుక లారి నలభై వేల రూపాయలు అమ్ముతున్నారు మా ఇల్లు కట్టుకోవడానికి మూడు ఇసుక పట్టింది అంటే లక్ష ఇరవై రూపాయలు ఒక ఇసుకే అయింది ఇదే కాకుండా సిమెంట్ రెండు లక్షలు నొక్కేశాడు గతంలో కరెంటు బిల్లు నెలకి రెండు వందల రూపాయలు వచ్చేది మరి ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు పెంచేశాడయ్యా అంటే సంవత్సరానికి పదివేల రూపాయలు ఐదు సంవత్సరాలు కలిపి యాభై వేల రూపాయలు నొక్కేశాడు కరెంటు కింద పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే పది రూపాయలు తక్కువ మా ఆయన ఆటోకి రోజుకి పది లీటర్ల డీజిల్ పడుతుంది అంటే రోజుకి వంద రూపాయలు నెలకి మూడు వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఐదేళ్ళ కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు నొక్కేసాడయ్యా మళ్ళీ డీజిల్కి నిత్యాస ధరలు ఆకాశానికి ఎత్తాడయ్యా బస్ ఛార్జీలు ఎక్కడికైనా అంటే డబల్ చేసేసాడు ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి ఇంటి పన్ను రోడ్డు పన్ను ఆస్తి పన్ను చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పనులు రుద్దేశాడయ్యా ఇవన్నీ కలిపి ఐదెండల ఖర్చు ఎంతో తెలుసయ్యా మేం పెట్టిన దాంట్లో మీరిచ్చింది ఎంత ఈ విధంగా మీరు పెంచిన పన్నులన్నీ లెక్కలేస్తే ఈ ఐదేళ్ళకు గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు నొక్కేశాడయ్యా అంటే ఆఫ్టర్ ఆల్ మీరు ఇచ్చింది లక్ష రెండు వేల రూపాయలు ఒక బటన్ నొక్కి కానీ మా దగ్గర నొక్కేసింది పది లక్షల యాభై వేల రూపాయలు ఇంకా మీరేదో మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు మీరు ఇచ్చింది ఎంత బోడి